SSC junior engineering recruitment అయితే అప్లై చేసుకోవడానికి ఇంకా త్రీ డేస్ టైం ఉంది. ఈ month twenty first last date. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుంటే అప్లై చేసుకోండి. దాని యొక్క ఫుల్ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను, మీరైతే క్లియర్గా చూడండి. ఫస్ట్ మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసేదైతే staff selection commission SSC. Exam name exam name వచ్చేసి జూనియర్ ఇంజనీరింగ్. అందులో మనకి సివిల్ వాళ్ళకి అండ్ మెకానికల్ వాళ్ళకి అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి. అందులో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకి పదమూడు వందల నలభై ఉన్నాయి. అందులో మనకి రిజిస్ట్రేషన్ డేట్స్ రిజిస్ట్రేషన్ డేట్స్ వచ్చేసి మనకి thirteenth June to twenty first July. ఆడ మనకి ఎప్పుడో స్టార్ట్ అయింది లాస్ట్ మంత్. ఇంకా three days three four days అయితే ఇది అయిపోతుంది మనకి. ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. మనకి సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి paper one and paper two and document verification ఉంటుంది. అండ్ శాలరీ వచ్చేసి మనకి thirty five thousand for basic salary ఉంటుంది. థర్టీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉంటుంది. ఇది pay level six and seventh, ఓకేనా? ఇది అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి కింద ఉంది, మెన్షన్ చేసిన కదా, అది చూడండి ఒకసారి. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి first notification release date. Notification మనకి థర్టీన్త్ జూన్ రిలీజ్ అయింది లాస్ట్ మంత్. అప్లికేషన్ స్టార్ట్ కూడా అప్లై స్టార్ట్ అయింది మనకి థర్టీన్త్ జూన్. మన last date of online application వచ్చేసి ట్వంటీ ఫస్ట్ జూలై. మన విండోస్ ఏమైనా అప్లికేషన్ కరెక్షన్ కానీ ఆన్లైన్ పేమెంట్ వచ్చేసి సెకండ్ ట్వంటీ సెకండ్ జూలై ఆ రోజు చేసుకోవాలి లెవెన్ పిఎం లోపు. అడ్మిట్ కార్డ్ అనేది మనకి ఎగ్జామ్ ఫోర్ డేస్ ముందు మనకు వస్తుంది admit card. Next exam tier one exam వచ్చేసి మనకి twenty seventh to thirty first October మధ్యలో ఉంటుంది ఎగ్జామ్. ఆ డేట్స్లో ఉంటాయి ఎగ్జామ్స్ అయితే. నెక్స్ట్ ఎస్ఎస్సి జేఈ వేకెన్సీస్. అందులో మనకి పదమూడు వందల నలభై అని చెప్పినా కదా, అందులో మనకి పోస్ట్ వైజ్గా ఉన్నాయి. Junior engineering civil and junior engineering mechanical and junior engineering electrical and junior engineering electrical and mechanical. వాళ్ళకి సంబంధించిన ఆర్గనైజేషన్ లైక్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా స్క్రీన్ పైన, border road organisation, Brahmaputra board, ministry of Jal Shakti, like ఇలా అన్నీ ఉన్నాయి కదా. ఒకసారి చూడండి, కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటా మేబీ, ఓకేనా? నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇందులో నెక్స్ట్ జూనియర్ ఇంజనీరింగ్ ఉంది కదా, అందులో సివిల్ వాళ్ళకి బీఆర్ఓ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ చెప్పినా కదా, అందులో మనకి అందులో డిగ్రీ కావాలి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి, ఇది only. Next three year diploma పర్లేదు, అయినా పర్లేదు. నెక్స్ట్ కింద civil engineering electrical and mechanical ఉంది కదా బీఆర్ఓ, అందులో కూడా అందులో మనకి ఏం క్వాలిఫికేషన్ అంటే electrical or mechanical engineering degree qualification, three years diploma in electrical or mechanical, ఓకేనా? నెక్స్ట్ కింద చూసుకోండి, ఆర్గనైజేషన్ బట్టి మన క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ ఉంటుంది. ఒకసారి చూసుకోండి మొత్తం ఒకసారి కనిపిస్తుంది స్క్రీన్లో. దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు మేబీ.
నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్. అది మనకి one one two thousand twenty six వరకు లోపు. అది మనకి అది కూడా ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్ వైజ్గా ఉంటుంది. అది కూడా పోస్ట్ వైజ్గా. ఏజ్ లిమిట్ మనకి అప్ టు థర్టీ ఇయర్స్ లేక థర్టీ టూ లైక్ అలా ఉంటుంది. మీకు కనిపిస్తుంది స్క్రీన్ స్క్రీన్ పైన చూడండి ఒకసారి, ఓకేనా? నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్. ఇందులో వచ్చేసి మనకి paper one and paper two and document verification ఉంటుంది మనకి. ఇది next exam pattern. Exam pattern వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది line: S S C J E twenty twenty five exam will be conducted in two papers. Paper one will be of two hundred marks and paper two will be of three hundred marks. Both paper one and paper two are multiple choice questions. Zero point two five marks will be deducted for every question attempt wrong by candidate in paper one and paper two. మనకి ఇలా నెగిటివ్ మార్క్ ఉంటుంది. వన్ క్వశ్చన్కి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, జీరో పాయింట్ టూ ఫైవ్, ఓకేనా? ఇందులో మనకి ఎగ్జామ్ ప్యాటర్న్, పేపర్ వన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. ఇందులో మనకి సబ్జెక్ట్ వచ్చేసి general intelligence and reasoning intelligence. అందులో మనకి fifty questions and fifty marks. Next general అవేర్నెస్కి వచ్చేసి fifty questions and fifty marks. అందులో మనకి నెక్స్ట్ పార్ట్ ఏ, అందులో general engineering civil structural and part B general engineering electrical or general engineering mechanical వాళ్ళకి సంబంధించిన ఉంటుంది. అందులో మొత్తం మనకి టూ అవర్స్ ఉంటుంది అది. నెక్స్ట్ పేపర్ టూ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. ఇందులో కూడా మనకి పే పార్ట్ ఏ వచ్చేసి general engineering civil or structural, part B వచ్చేసి general engineering electrical and part B వచ్చేసి జనరల్ ఇంజనీరింగ్ మెకానికల్, ఓకేనా? నెక్స్ట్ సిలబస్. సిలబస్ వచ్చేసి ఇది syllabus for the S S C J E tier one paper one exam for two hundred marks cover. ఇందులో మనకి general intelligence and reasoning and general awareness technical subject ఉంటుంది, మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ సివిల్ వాళ్ళకి. అప్లికేషన్ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మనకి. మన ఫీమేల్స్ కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కానీ వాళ్ళకి ఎలాంటి ఎగ్జామ్ ఫీ అని ఉండదు. మిగతా వాళ్ళకి అందరికీ ఉంటుంది. ఎగ్జామ్ ఫీ మనం ఈజీగా చేసుకోవచ్చు. Net banking, credit card, debit card, like మన యూపీఐ నుంచి కూడా పేమెంట్ చేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ శాలరీ వచ్చేసి మనకి పే స్కేల్. మనకి బేసిక్ శాలరీ మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉంటుంది. మనకన్నా ఇన్ హ్యాండ్ హ్యాండ్కి వచ్చే శాలరీ ఫార్టీ ఫోర్ థౌజండ్ నుంచి fifty two thousand per month వస్తుంది. డియర్నెస్ అలవెన్స్ వచ్చేసి D A fifty percent of basic pay ఉంటుంది. మనకు హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చేసి మనకి nine eighteen twenty seven percent basic pay but depending on the city city బట్టి ఉంటుంది. ట్రావెల్ ట్రావెలింగ్ అలవెన్స్ వచ్చేసి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటుంది. మనకి S S C tier one cut off marks last ఇయర్ది మనకి ఎస్సీ వాళ్ళకేమో వన్ నాట్ వన్, ఇది సివిల్ సివిల్ దాంట్లో. ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఏమో వన్ ట్వెల్వ్, ఎస్టీ వాళ్ళకేమో నైంటీ సెవెన్, మన ఇందులో ఏమో వన్ నాట్ వన్, ఓబీసీ వాళ్ళకేమో ఇందులో వన్ వన్ సిక్స్, ఇందులో వన్ థర్టీ వన్.
కింద లైక్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, యూఆర్ వాళ్ళకి, ఓహెచ్ వాళ్ళకి, హెచ్హెచ్ వాళ్ళకి, అదర్ పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి అందరికి చూసుకోండి ఒకసారి. ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే టైం లేదు, మీరు తొందరగా అప్లై చేసుకోండి అయితే, ఓకేనా? Okay, tata, bye bye. Thank you for watching this video. Next video కలుద్దాం.